breakingnews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ లో మొత్తం 50 మంది మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. ఇక దీనిపైన ఇవాళ 5 జిల్లాల ఎస్పీలు వివరాలు వెల్లడించనున్నారు. కోనసీమ, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల ఎస్పీలు ఈ సమావేశంలో పాల్గొంటారు. కృష్ణా జిల్లా పెనమలూరులో 28 మంది, కాకినాడలో 2, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 1, ఏలూరులో 15 మంది, విజయవాడలో 4 మావోయిస్టులను భద్రతా దళాలు అరెస్టు చేశాయి. ఇక వీరిని పోలీసులు కోర్టుకు తరలించారు. మావోయిస్టులు అరెస్ట్ అయ్యారు. ఇక దీనిపైన ఇవాళ 5 జిల్లాల ఎస్పీలు వివరాలు వెల్లడించనున్నారు. కోనసీమ, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల ఎస్పీలు ఈ సమావేశంలో పాల్గొంటారు. కృష్ణా జిల్లా పెనమలూరులో 28 మంది, కాకినాడలో 2, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 1, ఏలూరు జిల్లాలో 15 మంది, విజయవాడలో 4 మావోయిస్టులను భద్రతా దళాలు అరెస్టు చేశారు. ఇక వీరిని పోలీసులు కోర్టుకు తరలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, మావోయిస్టులను అరెస్టు చేసిన తర్వాత ఈ రోజు కోర్టుకు హాజరుపరచనున్నారు. మరి కాసేపట్లో వారందరినీ కూడా మీడియా ముందు కూడా సమావేశపరిచేటువంటి ఆలోచన ఉందా? దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ప్రస్తుతం మనం విజయవాడలోని కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే ఏదైతే నిన్న ఎక్కడైతే మావోయిస్టుల్ని పట్టుకున్నారో ఆ జిల్లాల ఎస్పీలంతా కూడా కలిసి ఇక్కడ విజయవాడ కమాండ్ కంట్రోల్ రూమ్ లో ఏ జిల్లాలో ఎంతమంది మావోయిస్టులు పట్టుకున్నారు, వాళ్ళని ఏ విధంగా పట్టుకున్నారు, వాళ్ళు ఎంతకాలంగా అక్కడ ఉంటున్నారు అనేటువంటి వివరాలు మీడియాకి వెల్లడించడం ప్రారంభించారు. ఇప్పుడు ఆ సమావేశం కూడా కొనసాగుతూనే ఉంది. ఆ సమావేశం జరుగుతున్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ హాల్ ముందు మనం ఉన్నాం. ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నిన్న పట్టుకున్నటువంటి మావోయిస్టులందరినీ కూడా బస్సుల్లో తీసుకువచ్చారు. వాళ్ళందరినీ కూడా మీడియా ముందు ప్రవేశపెట్టిన తర్వాత కోర్టు టైం అవుతున్నటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా కోర్టుకు తరలించడం జరిగింది. ఏ జిల్లాల్లో ఎక్కడెక్కడ మావోయిస్టులను పట్టుకున్నారో ఆ జిల్లా కోర్టులకు వీళ్ళని తరలించబోతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కార్యక్రమం కూడా మొదలైంది. ఒక పక్క దీనికి సంబంధించి ఏ జిల్లాలో మావోయిస్టులు దొరికారో ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు మొత్తం 5 ఎస్పీలు, అదేవిధంగా ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ కూడా ఇప్పుడు విజయవాడలోని కమాండ్ కంట్రోల్ రూమ్ కు వచ్చి వాళ్ళని మీడియా ముందు ప్రవేశపెట్టిన తర్వాత దీనికి సంబంధించి మొత్తం కూడా ఈ యాక్షన్ ప్లాన్ అంతా ఏ విధంగా జరిగింది ఏంటనేది కూడా ప్రస్తుతం ఇప్పుడు మీడియాకు వివరిస్తూ ఉన్నారు. మొత్తంగా పెనమలూరులో ఏదైతే కృష్ణా జిల్లా పెనమలూరులో నిన్న ఒక షెల్టర్ జోన్ లో 28 మంది మావోయిస్టులు పట్టుకున్నారు. విజయవాడలో కూడా 4 మావోయిస్టులను పట్టుకున్నారు. దాంతో పాటు ఏలూరులో కూడా 15 మంది మావోయిస్టులను, మిగతా జిల్లాలో కూడా కొంతమంది మావోయిస్టులను అదుపులోకి తీసుకున్నారు. ఏదైతే పక్కా సమాచారంతో పోలీసు బలగాలన్నీ కూడా నిన్న ఉదయం ఏకకాలంలో అన్ని ప్రాంతాల్లో కూడా వీళ్ళు ఉన్నటువంటి భవనాలను చుట్టుముట్టారు. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు అన్ని చర్యలు తీసుకొని వాళ్ళందరినీ కూడా నిన్న సాయంత్రానికే విజయవాడ తరలించారు. విజయవాడ తరలించిన తర్వాత వాళ్ళని రాత్రంతా కూడా విచారించిన తర్వాత ఈ రోజు ఉదయం ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ తీసుకువచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టారు. మీడియా ముందు ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళందరినీ కూడా సంబంధించినటువంటి జిల్లాల కోర్టులు కూడా తరలించారు. మొత్తంగా దీనికి సంబంధించి ఆ విజయవాడలో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటువంటి విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున మావోయిస్టులు షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకోవటం, వాళ్ళంతా కూడా సామాన్య ప్రజానీకం లాగా ఇక్కడ ప్రజల్లో కలిసిపోవటం, దానికి సంబంధించి అసలు వీళ్ళు ఏ విధంగా ఇక్కడికి వచ్చారు, వీళ్ళందరికీ ఇక్కడ ఎవరు షెల్టర్ ఏర్పాటు చేపించారు, అసలు వీళ్ళంతా కూడా ఇంతకాలం ఏం చేశారు, వీళ్ళందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున విజయవాడ పరిసర ప్రాంతాల్లోకి రావడానికి గల కారణం ఏంటి అనే దాని మీద కూడా ఇప్పుడు పోలీసులు ఫోకస్ పెట్టారు. పూర్తి స్థాయిలో నిన్న వాళ్ళందరూ కూడా విచారించిన తర్వాత కొంత సమాచారం అయితే అందింది. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఇంటెలిజెన్స్ విభాగంగానే అదేవిధంగా సంబంధిత శాఖల అధికారులంతా కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఇప్పుడు ఫోకస్ పెట్టడం జరిగింది. మరి కాసేపట్లో ఈ మావోయిస్టులందరినీ కూడా కోర్టులో ప్రవేశపెడతారు. దాంతోపాటు ఇక్కడ సంబంధిత జిల్లాల ఎస్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ యాక్షన్ ప్లాన్ లో ఏ విధంగా పాల్గొన్నారు, దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎవరు, అదేవిధంగా వీళ్ళని వాళ్ళ మీద ఏ విధంగా నిఘా పెట్టారు, అక్కడ ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు, వీళ్ళంతా కూడా ఎప్పుడు ఆ ప్రాంతాలకు వచ్చారు, అక్కడ వీళ్ళందరికీ కూడా షెల్టర్ ఏ విధంగా దొరికింది, వీళ్ళు ఇప్పటిదాకా ఏం చేస్తున్నారు అనే దాని మీద కూడా ప్రస్తుతం ఇప్పుడు మీడియాకు వివరిస్తూ ఉన్నారు సిరాజ్.
ఏ విధంగా అక్కడ భద్రతా చర్యలు ఎలాంటి తీసుకోవడం జరిగింది? ఎందుకంటే కోర్టులో వారిని హాజరుపరిచేటువంటి విషయం కానివ్వండి, ఇంకా దీనికి సంబంధించి వారి దగ్గర నుంచి మరిన్ని డీటెయిల్స్, ఆయుధాలను స్వాధీనం చేసుకునేటువంటి ఇష్యూ కానీ దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొత్తంగా దీనికి సంబంధించి ఏదైతే పోలీస్ శాఖ ఉన్నతాధికారులంతా కూడా నిన్న ఉదయం నుంచి ఏకకాలంలో కొన్ని జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నారనేటువంటి సమాచారంతో వాళ్ళు ఉన్నటువంటి బిల్డింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చుట్టుముట్టారు. అప్పటి నుంచి చాలా పకడ్బందీగా వాళ్ళంతా కూడా ముందుకు వెళ్లారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా మావోయిస్టులకి ఇక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలంతా కూడా పూర్తిగా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకున్న తర్వాత నిన్న సాయంత్రానికి వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అవసరమైనటువంటి భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా విజయవాడకు తరలించి రాత్రంతా కూడా విచారించిన తర్వాత ఈ రోజు ఉదయం ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ కు తీసుకువచ్చారు. వాళ్ళందరికీ కూడా పూర్తిగా అవసరమైనటువంటి భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేశారు. దాంతో పాటు మావోయిస్టుల్ని కోర్టుకు తరలించేటువంటి సమయంలో కూడా అవసరమైనటువంటి భద్రతా ఏర్పాట్లు, ఎస్కార్ట్ వెహికల్స్ కానీ, అదేవిధంగా పోలీసు సంబంధించినటువంటి సిబ్బందిని ఎవరెవరు నియమించాలి, వాళ్ళని ఏ విధంగా ఏ రూట్ లో తీసుకువెళ్ళాలనే సంబంధించి కూడా మొత్తంగా కూడా ప్లానింగ్ చేశారు. ఆ విధంగానే ఎవరికి వాళ్ళకి బాధ్యతలు అప్పగించి ఆ పోలీసులు కూడా ముందుకు పంపించడం జరిగింది. వాళ్ళంతా కూడా 3 వాహనాల్లో దీనికి సంబంధించినటువంటి ముఖ్యంగా ఎక్కువగా మావోయిస్టులు దొరికినటువంటి ప్రాంతాల కింద చూసుకుంటే ఒక పక్క కృష్ణా జిల్లా పెనమలూరు, అదేవిధంగా ఏలూరు, దాంతోపాటు విజయవాడ, ఇక్కడే కౌంట్ ఎక్కువగా ఉంది. దాంతోపాటు మిగతా జిల్లాల్లో కూడా కొంత ఎక్కడైతే మావోయిస్టులు దొరికారో వాళ్ళందరినీ కూడా వేరు వేరు వెహికల్స్ లో ఆ జిల్లా కోర్టుకు తరలించేటువంటి ఏర్పాట్లు చేశారు. వాళ్ళంతా కూడా మరి కాసేపట్లో ఆ జిల్లా కోర్టుకు చేరుకోబోతూ ఉన్నారు. సిరాజ్,
మహారాష్ట్రలో, ఛత్తీస్గఢ్లో ఇలాంటి సంఘటనలు ఎదురైనటువంటి పరిస్థితి కనబడింది. అక్కడ కూడా మావోయిస్టులు పూర్తి స్థాయిలో ప్రభుత్వాలకి లొంగిపోయినటువంటి పరిస్థితి. కానీ ఆంధ్ర ప్రాంతంలో ఇలాంటిది ఎవరు ఊహించలేదు. దట్టు అత్యంత కీలకమైనటువంటి నగరమైన విశాఖపట్నం, విజయవాడకు సంబంధించి. సో ఇలాంటి నగరంలో ఇలా ఉంది కాబట్టి అటవీ ప్రాంతాన్ని వదిలి ఇంకా లొంగిపోయేటువంటి అవకాశం ఉందా మావోయిస్టులకు సంబంధించి?
సిరాజ్, ఎప్పుడైతే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఇంతమంది మావోయిస్టులు జనజీవనంలో కలిసిపోయారు, సామాన్య జనంలాగా తిరుగుతున్నారు అనేటువంటి వార్త బయటకు వచ్చిందో అప్పుడు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. ఇప్పటిదాకా మావోయిస్టులు ఎక్కువగా ఎంత పెద్ద సంఖ్యలో అడవుల్లోనే కనిపిస్తూ ఉంటారు, వాళ్ళు అడవుల్లోనే ఉంటారు. వాళ్ళ కోసం కూడా కేంద్ర రాష్ట్ర బలగాలన్నీ కూడా జల్లెడ పడుతూ ఉన్నాయి అడవుల్ని. అలాంటి నేపథ్యంలో ఇది ఒక షాకింగ్ న్యూస్ లానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దగ్గర దగ్గర 50 మంది వరకు మావోయిస్టులు సాధారణ జనంలాగా జనంలో కలిసిపోయి వాళ్ళు కూడా ఇక్కడ బతికేందుకు ఉన్నటువంటి అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటూ సాధారణ కూలీలాగా కూలి పనులు చేసుకుంటున్నారు. కొంతమంది వాళ్ళకు వచ్చినటువంటి పనులు చేసుకుంటూ సాయంత్రానికి ఒక షెల్టర్ జోన్కి వెళ్ళి అక్కడ రెస్ట్ తీసుకుంటూ అక్కడ ఆయుధాల డంప్ కూడా పెట్టుకున్నటువంటి తీరు చూస్తే వాళ్ళు ఎంత పక్కాగా ఇక్కడికి వచ్చారు, ఎలా ప్లానింగ్ తో ముందుకు వెళ్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పోలీసు యంత్రాంగమే కాదు, మొత్తం కూడా మేధావులంతా కూడా ఆలోచిస్తుంది ఏంటంటే పోలీసు యంత్రాంగం కానీ లేకుంటే కేంద్ర బలగాలన్నీ కూడా అడవులను జల్లుడు పడుతున్నాయి. ఎప్పుడో మావోయిస్టులు వాళ్ళకంటే ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు జనంలోకి వచ్చేసారు. ఎందుకంటే అడవులకు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిన తర్వాత అడవులను పూర్తిగా జల్లెడ పెట్టేటువంటి అవకాశం దొరికింది. పూర్తిగా ఎక్కడేముందో కూడా డ్రోన్ల ద్వారా కూడా చూస్తున్నారు, టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నారు. ఈ సమయంలో జనానికి దూరంగా ఉంటే మనం అంతా కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉందంటూ చాలా మంది ఆ జనంలోకి వచ్చి ఎక్కువ క్రౌడ్ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉంటే వాళ్ళలో కలిసిపోతే కొంత సేఫ్ జోన్ లా ఉంటుందనేటువంటి ఆలోచనకు వచ్చినట్లున్నారు. మొత్తంగా వాళ్ళంతా కూడా విజయవాడకి ఎందుకు వచ్చారు, విజయవాడకి అది విజయవాడ పరిసర ప్రాంతాల్లో వీళ్ళు ఏమైనా పెద్ద ప్లానింగ్ ఏమైనా చేశారా, అసలు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఎందుకు షెల్టర్ తీసుకున్నారు, వీళ్ళ ధైర్యం ఏంటి, అదే విధంగా వీళ్ళందరికీ కూడా లోకల్లో ఎవరు సహకరించారు, అదే విధంగా వీళ్ళు అసలు ఏం ప్లానింగ్ చేశారనే దాని మీద ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా ఫోకస్ పెట్టింది. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి మరి కాసేపులో పూర్తి స్థాయిలో కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
మావోయిస్టులకు సంబంధించి ఇంత కలకలం రేపుతుంది కాబట్టి ఆల్రెడీ మావోయిస్టులు అదేవిధంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి సానుభూతి పనులు గుర్తించేటువంటి పనుల్లో పోలీసులు నిమగ్నయ్యారు అనుకోవచ్చా?
సిరాజ్, ముఖ్యంగా ఏదైతే నిన్న మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మావోయిస్టులు నివాసం ఉంటున్నారో, మావోయిస్టులు ఎక్కడైతే షెల్టర్ జోన్స్ గా ఏర్పాటు చేసుకున్నారో వాటిని అన్నింటినీ కూడా పోలీసు భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. చుట్టుముట్టిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా, ఎక్కడా కూడా ఎదురు కలుపులు లాంటివి ఏమీ లేకుండా వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నటువంటి తీరు చూస్తే పోలీసులు పక్కా ప్లాన్ గా ముందుకు వెళ్లారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళందరినీ అక్కడే విచారించిన తర్వాత విజయవాడకు తరలించారు. విజయవాడకు తరలించి రాత్రి అంతా కూడా వాళ్ళని విచారించడం జరిగింది. ఆ విచారించినటువంటి సమయంలో చాలా కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయనేది ప్రస్తుతం మనకైతే కొంత సమాచారం అందుతుంది. వాళ్ళంతా అడవుల నుంచి ఎప్పుడు ఇటు నగరాలకు వచ్చారు, వచ్చిన తర్వాత వాళ్ళకి ఎవరు సహకరించారు, ఎవరు షెల్టర్ జోన్స్ ఏర్పాటు చేశారు, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఇక్కడ ఇంతకాలం వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ ఆయుధాల డంపు ఎందుకు పెట్టుకున్నారు, దానికి సంబంధించినటువంటి ఏదైనా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకుంటున్నారు అనే దాని మీద కూడా రాత్రి పోలీసు ఉన్నతాధికారులంతా కూడా ఫోకస్ పెట్టి వారి నుంచి కొంత సమాచారం సేకరించడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ సహకరించిన వాళ్ళు ఎవరనే వాళ్ళ మీద కూడా ఫోకస్ పెట్టారు. వాళ్ళందరినీ కూడా ఎవరెవరిని అదుపులోకి తీసుకున్నారు, ఎవరెవరి మీద నిఘా పెట్టారు, ఎవరెవరు ఇందులో కీలకంగా వ్యవహరించారనే దాని మీద ఇప్పుడు పోలీసు ఉన్నతాధికారులు అయితే మొత్తం దానికి సంబంధించినటువంటి యాక్టివిటీ అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈ మొత్తంగా ఇంకా ఈ మావోయిస్టులందరినీ కూడా ఇప్పుడు మీడియా ముందు ప్రవేశపెట్టి వాళ్ళని కోర్టులో ప్రవేశపెడుతున్నారు కాబట్టి తర్వాత వీళ్ళకి సహకరించిన వాళ్ళ మీద కూడా ఇటు పోలీసు ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి దానికి సంబంధించినటువంటి అరెస్టులు వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకునేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా మంది కూడా ఇక్కడ ఏదైతే మావోయిస్టులు ఇంత పెద్ద ఎత్తున వచ్చి నగరాల్లో వీళ్ళు షెల్టర్ తీసుకునేందుకు సహకరించారు అనేది చాలా స్పష్టంగా మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి విషయం. ఇలాంటి వాళ్ళ విషయంలో ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించారో, ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో ఎవరైతే దీనికి సంబంధించి ఉన్నతాధికారులు కానీ లేకుంటే భద్రతా సిబ్బంది కానీ పసిగట్టలేకపోయారో వాళ్ళందరికీ మీద కూడా చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు వీళ్ళందరినీ కూడా పట్టుకోవటంలో కీలకంగా వ్యవహరించిన వాళ్ళందరినీ కూడా ఇటు ప్రభుత్వం తరపు నుంచి సత్కరించేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళందరికీ అడవుల నుంచి ఇటు ఈ ప్రాంతాలకి వచ్చినటువంటి సమయంలో షెల్టర్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళని ఇక్కడ ఈ జనంలో కలిసిపోయేందుకు ఉపయోగపడిన వాళ్ళు ఎవరు అనే దాని మీద కూడా ఇప్పుడు పోలీసు ఉన్నతాధికారులు ఫోకస్ పెట్టారు. వాళ్ళందరూ కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున 50 మంది వరకు మావోయిస్టుల్ని ఇటు ఈ పరిసర ప్రాంతాల్లో పట్టుకున్నారంటే ఇక్కడ ఇంకా ఎంత మంది ఉన్నారు, అసలు వాళ్ళు ఎక్కడున్నారనే దాని మీద కూడా ఇప్పుడు ఫోకస్ పెడుతున్నారు. ఇలాగా ఒక విజయవాడే కాదు, దేశవ్యాప్తంగా అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులు ఆ దగ్గరలోని నగరాలకు ఎక్కడికెక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఎక్కడెక్కడ స్టే చేశారు, అసలు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎంతమంది ఇలా బయటకు వచ్చారు. ఇప్పటికే చాలా మంది మావోయిస్టులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆపరేషన్స్ వల్ల పూర్తిగా బయటకు వచ్చి లొంగిపోతూ ఉన్నారు. కొంతమంది అడవుల్లోనే ఉన్నారు, మరి కొంతమంది అయితే ఈ విధంగా బయటకు వచ్చి సాధారణ ప్రజల్లాగా జనంలో కలిసిపోయారు అనేటువంటి వాస్తవాలు అయితే ఇప్పుడు విజయవాడ సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి దీనికి సంబంధించి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు, భద్రతా బలగాలన్నీ కూడా ఇప్పుడు అలర్ట్ అయ్యాయి. ఆ ప్రాంతాల్లో స్థానిక కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళ సంబంధించి కూడా ఎక్కువగా కూడా రద్దీగా ఉండేటువంటి ప్రాంతాలు, అదేవిధంగా ఊరుకు దూరంగా ఉన్నటువంటి భవనాలు, దాంతోపాటు అక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీ మీద కూడా ఇప్పుడు ఫోకస్ పెట్టారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే విజయవాడలో కూడా ఏదైతే పెనమలూరులో పోలీసులు మావోయిస్టు షెల్టర్ జోన్ అని చెప్పి రౌండ్ అప్ చేశారో అది కాస్త అటు కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ పరిధికి, ఇటు ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ పరిధికి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. అదేవిధంగా అది కాస్త ఇండస్ట్రియల్ ఏరియా కావటం, అక్కడ జనజీవనం కూడా కొంత తక్కువగా ఉంటుంది. అంతా కూడా ఇండస్ట్రియల్ ఏరియా, అక్కడ అన్ని కూడా ఇండస్ట్రీస్ ఉంటాయి. అక్కడంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చి అక్కడ పనులు చేసుకుంటూ అక్కడ పరిశ్రమల్లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు ఏంటనేది కూడా ఎవరు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయరు. ఎందుకంటే రోజువారీగా ఆ ఫ్యాక్టరీలో పనిచేయడానికి ఎన్నో రాష్ట్రాల నుంచి జనం వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి ఎవరు కూడా పెద్దగా ఆరా తీయరు. వాళ్ళు ఏదో అక్కడ ఉన్నారు, దానికి సంబంధించినటువంటి షెల్టర్ దొరికిందా, వెళ్ళామా, అక్కడ పరిశ్రమలో పనిచేసామా, సాయంత్రానికి వాళ్ళు ఇచ్చింది తీసుకున్నామా, వచ్చి మళ్ళీ అక్కడ షెల్టర్ తీసుకున్నామా అనే విధంగా కూడా వాళ్ళ జీవనం కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటిదాకా ఎవరు కూడా అక్కడ ఇంతమంది మావోయిస్టులు తలదాచుకుంటారు అనేటువంటి ఊహ కూడా చేయలేదు. ఎందుకంటే ఇప్పటిదాకా ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఎవరు కూడా ఇమాజిన్ చేయలేదు. కానీ నిన్న మావోయిస్టు అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత పోలీసులకు ఉన్నటువంటి సమాచారం మేరకు ఏకకాలంలో ఇలాంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా దాడులు చేయటం, వాటన్నిటిని కూడా పోలీసు బలగాలు అదుపులో వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారంటేనే ఒక్క విజయవాడ కాదు, దేశంలో ఇలాంటి ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి, ఇలా ఎన్ని ప్రాంతాల్లో మావోయిస్టులు తలదాచుకున్నారనే దాని మీద ఇప్పుడు అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు Siraj.
Right Narendra, thank you.